ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం రావడంతో అడుగులకు మడుగులొత్తే ఉద్యోగులకు కొత్త కష్టాలు వచ్చిపడ్డాయి. కోరుకున్న స్థానాల్లో పోస్టింగ్స్ కోసం కొంతమంది అధికారులు పెద్ద ఎత్తున పైరవీలకు దిగారు. గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడిన వారు ఉండగా మరికొందరు ఏ ప్రభుత్వంలో అయినా సరే తమకు కావాల్సిన స్థానాలను లౌక్యంగా సంపాదించుకునేవారు ఉన్నారు. రాయలసీమ జోన్లో ఒకచోట ఒకరికి ప్రతికూలంగా పనిచేస్తే మరోచోట అనుకూలంగా పనిచేసే మెప్పు పొందిన వారు ఎక్కువగా ఉన్నారు. ఏ అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఎన్నికైనా వారి ఇళ్ల ముందు ఈ అధికారులే బొకేలు, శాలువలు, పూల మొక్కలతో కనిపిస్తూ తమకు కావాల్సినవి సాధించుకుంటున్నారు.
కొంతమంది అధికారుల తీరు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంటుంది. ప్రభుత్వం ఏదైనా తమ పనులను సులభంగా సాధించుకుంటారు. పోస్టింగ్ ఎక్కడైనా సరే సుఖంగా ఉండాలి, ఆదాయం రావాలి. ఇదే కొందరు అధికారుల తీరుగా మారింది. వారు కోరుకున్న పోస్టింగ్ కోసం ఏం చేయడానికైనా కూడా వారు వెనకాడరు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీ నేతలతో సన్నిహితంగా మెలుగుతారు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆ పార్టీ నాయకుల అండదండలతో మంచి పోస్టింగ్ సంపాదించుకోవాలి. అదే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దిగిపోవడం, ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టడంతో కొందరు అధికారులు పైరవీలు కూడా పెద్ద ఎత్తున సాగిస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఆ పార్టీకి అనుకూలంగా పనిచేసిన వారు తమకు కావలసిన పోస్టింగ్ల కోసం ఈ ప్రభుత్వంలో కూడా అధికార పార్టీకి అనుకూలంగా పనిచేస్తామంటూ నాయకులను వేడుకుంటున్నారు. గత నెల 15 రోజులుగా ప్రస్తుతం గెలిచిన ఎమ్మెల్యేల ఇళ్ల వద్ద బొకేలు, పూల మొక్కలు, శాలువాలు పట్టుకుని క్యూలు కడుతున్నారు. రాయలసీమ జోన్ 4లో పనిచేస్తున్న చాలామంది police, revenue, Panchayati Raj, municipal, irrigation తదితర శాఖల్లోని అధికారులు ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ఎమ్మెల్యేల బంధువులు, పార్టీలోని కీలక వ్యక్తులను వెంటబెట్టుకుని ఎమ్మెల్యేల ఇళ్ల వద్దకు వస్తున్నారు. అర్ధరాత్రి వరకు వారి ఇళ్ల దగ్గరే కనిపిస్తున్నారు. కడప జిల్లాలో వైసీపీకి అనుకూలంగా పనిచేసిన కొంతమంది కర్నూలు జిల్లా టీడీపీ నేతలతో బంధుత్వాలు, సన్నిహిత సంబంధాలు ఉండి వారి సిఫారసులతో తిరిగి కడప జిల్లాలోనే మరో నియోజకవర్గంలోనో లేక కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు ఉమ్మడి జిల్లాలో ఎక్కడైనా సరే సౌలభ్యం ఉన్న పోస్టింగ్ కోసం అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందుకోసం ఎంత డబ్బు ఖర్చు చేసేదానికైనా సిద్ధపడుతున్నారు. నిన్న మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంతో అంటకాగిన కొంతమంది సీఐలు, ఎస్ఐలు, డీఎస్పీలు జిల్లాలోని తమకు సన్నిహితంగా ఉన్న ఇతర టీడీపీ నేతలతో పోస్టింగ్ల కోసం పైరవీలు చేస్తున్నారు. కడపలో పనిచేసిన ఇద్దరు సీఐలు కర్నూలులో జిల్లాలోని టీడీపీ నేతల సిఫారసులతో కడప 1 టౌన్, చిన్న చౌక్ పోలీస్ సర్కిళ్లకు పోస్టింగ్లు చేయించుకున్నారని సమాచారం. ప్రొద్దుటూరు, రాజంపేట, మైదుకూరు, బద్వేల్ నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో సిఫారసులు చేయించుకున్నట్లు తెలుస్తోంది.
ఇప్పటికే కొంతమంది పోలీసు అధికారులు తమకున్న పోస్టింగ్లు వచ్చేసినట్లేనని బహిరంగంగా చెప్పుకుంటున్నారు. అలాగే తహసీల్దార్లు, ఆర్డీఓలు, ఎండీఓలు ఇలా ఒకరేంటి వివిధ హోదాల్లోని ప్రభుత్వ అధికారులు వివిధ శాఖల్లో కీలకమైన పోస్టింగ్ల కోసం ప్రయత్నాలు సాగిస్తున్నారు. ఇలా మున్సిపాలిటీలో శానిటరీ, టౌన్ ప్లానింగ్ అధికారులు, ఇలా అన్ని శాఖలకు సంబంధించిన అధికారులు కూడా తమకు కావలసిన స్థానాల్లో ఉద్యోగాల కోసం నిరంతరం పైరవీలు సాగిస్తున్నారు. ఇప్పటికే ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేలు తమకు కావలసిన వారిని నియమించుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబుకు, ఆయన కుమారుడు మంత్రి లోకేష్కు జాబితాలు తయారు చేసి ఇచ్చినట్టు తెలుస్తోంది. ఈ సందర్భంలో ఎమ్మెల్యేలు, నాయకులు ముఖ్యమంత్రి, ఆయన కుమారుడు లోకేష్ దగ్గరికి వెళ్లి ఈ బదిలీల వ్యవహారంపై చర్చించేందుకు ప్రయత్నించిన సమయంలో తమకు ఏ అధికారులు ఎలా పనిచేస్తారో, గతంలో ఏ విధంగా పనిచేశారో మొత్తం సమాచారం ఉన్నట్టు తెలుస్తోంది. అనుకూలంగా పనిచేసే అధికారులనే మీ నియోజకవర్గాలకు పోస్టింగ్లు వేస్తామని వారు చెప్పినట్టు సమాచారం. పైరవీ చేస్తున్న అధికారులకు పోస్టింగ్లపై క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఎమ్మెల్యేల ఇళ్ల చుట్టూ, వారి బంధువులు, అత్యంత సన్నిహితుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఏది ఏమైనా రాజకీయ పార్టీలతో అంటకాగటం, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీ నాయకులను సంతృప్తిపరిచి మంచి పోస్టింగ్లు తెప్పించుకుంటున్నారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఇలాంటి పైరవీకారుల వల్ల, అవినీతి అధికారుల వల్ల ప్రభుత్వ వ్యవస్థలు ఇంకా దిగజారిపోతాయనే ఆందోళన అన్ని వర్గాల్లోనూ వ్యక్తమవుతోంది. మరోవైపు ఈ అధికారులు ఇలా ఎమ్మెల్యేలు, ఎంపీల చుట్టూ తిరుగుతూ విలువైన కాలాన్ని వృధా చేస్తున్నారు. దీంతో అవసరానికి ఆఫీసుల్లో అధికారులు దొరక్క ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయినా ఇవేవీ ఈ పైరవీకారులకు పట్టడం లేదు. వారికి కావాల్సిందల్లా మంచి పోస్టింగ్లు, దానిపై వచ్చే ఆదాయమే. వేచి చూడాలి మరి ఈ ప్రభుత్వం ఇలాంటి అధికారులను ప్రోత్సహిస్తుందా లేక అలాంటి వారికి చెక్ చెప్తుందా?